Welcome to MeeTV news. నేను ప్రసాద్. పాలమూరు ఎన్ఆర్ఐ ఇక్కడ ఉన్నారు. విద్యార్థులకు చెస్ బోర్డులు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. మొత్తానికి దాదాపు ఆ మహబూబ్ నగర్ జిల్లా మొత్తముల దా- ఈ ఒక జిల్లా మొత్తముల పదివేల చెస్ బోర్డులు ఇయ్యాలని వాళ్ళు ముందుకొచ్చారు. ఈ అంటే ప్రధానంగా వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఏదైతే పాలమూరు జిల్లాలో ఉండి ఇక్కడే చదువుకొని ఇక్కడే కొంచెం ఆ ఒక గౌరవం దక్కి ఎన్ఆర్ఐ వెళ్ళి మళ్ళీ పుట్టిన గడ్డకు ఏదైనా ఒక ఆ, ఏదైనా సేవ చేయాలనే కార్యక్రమం తీసుకుని ఈ రోజు విద్యార్థులు చాలా రకాలుగా అన్ని స్పోర్ట్స్ లో ముందుకెళ్తున్న క్రమంలోని ఒక చెస్ ని ఎందుకు వాళ్ళు తీసుకున్నారంటే, చెస్ వల్ల చాలా మానసిక ఒత్తిడిని తగ్గించి వాళ్ళు దృఢంగా తయారవడానికి చెస్ అనేది చాలా కీలక పాత్ర ఆ బాగా వహిస్తుందని చెప్పడానికి నిదర్శనం. అందుకని ఈ రోజు ఆ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అందరికీ కూడా చెస్ బోర్డులు ఇవ్వడానికి ఆ ఎన్ఆర్ఐ ఫౌండర్ ఇక్కడికి మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సార్, మీకు నమస్కారం. చెప్పండి సార్, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి చెస్ బోర్డులు ఇవ్వాలనే ఆలోచన ఎక్కడ వచ్చింది? మీ ఆలోచన విధానం భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
అయితే ఆ, మొట్టమొదటగా Mee Tv ప్రేక్షకులకు ఆ, నమస్కారాలు. ఆ, పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం ప్రతినిధిగా నేను ఈరోజు కల్వకుర్తి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది పాలమూరు జిల్లాకు సంబంధించిన ఎన్ఆర్ఐలు దాదాపు వెయ్యి మంది మా పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరంలో ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మండలాలకు ఆ, స్పాన్సర్ చేయడం వల్ల ఈ ప్రోగ్రాం సాధ్యమైంది. ఆ, సో ఈరోజు ఆ, మేము ఇప్పటి వరకు ఆ, మహబూబ్ నగర్ జిల్లా, వనపర్తి జిల్లాలో కొన్ని మండలాలు కవర్ చేసి ఆ, ఈ మండే నుంచి ఆ, నా- నాగర్ కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాలు ఆ, చేస్తున్నాము. ఆ, ప్రతిరోజు రెండు మమ్మ- రెండు మండలాలకు వెళ్తున్నాము. అక్కడున్న ఆ, పాఠశాలలకు చెస్ బోర్డ్స్ అందించడమే కాకుండా విద్యార్థులతో కూడా మాట్లాడడము, చెస్ గేమ్ వల్ల ప్ర- పిల్లల్లో మంచి జిజ్ఞాస, ఆ, ఒక మెంటల్ అబిలిటీస్, ఫోకస్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఇప్పుడున్న ఆ, క- సమాజంలో పిల్లలు చాలా సెల్ ఫోన్కు అలవాటు పడి డిస్ట్రాక్షన్స్ అవుతున్నాయి. సో ఈ డిస్ట్రాక్షన్స్ నుంచి బయటపడాలంటే వాళ్ళకి అల్టర్నేటివ్గా ఇంకొక ఆ, ఆ, ఆలోచన ఇవ్వాలి. దానికోసం ఈ చెస్ బోర్డ్స్ ఇవ్వడం జరుగుతున్నది. ఆ, చెస్ నెట్వర్క్ అనే ఒక సంస్థ తెలంగాణ మొత్తంలో కూడా ప్రతి ఆ, గ్రామానికి చెస్ తీసుకుపోవాలని ఆ, చేస్తున్నారు.
సార్, ఇప్పుడు ఈ చెస్ బోర్డులు ఇస్తున్నారు. చెస్ బోర్డుల వల్ల వాళ్ళకంటే ఏదైనా ట్రైనింగ్ ఇస్తారా? వాళ్ళకి ఏదైనా కాంపిటీషన్ కార్యక్రమం చేస్తారా?
అవును.
ఆ కాంపిటీషన్ లో వాళ్ళని ఎట్లా వాళ్ళని గైడ్ చేస్తారు? ఆ కాంపిటీషన్ మండల్ స్థాయి ఉంటుందా, జిల్లా స్థాయి ఉంటుందా, స్టేట్ స్థాయి ఉంటుందా? ఎందుకంటే చెస్ అనేది చాలా ఒక ఇంపార్టెంట్ గేమ్ అది. ఎందుకంటే చాలా వరకు అది కొంచెం టైం తీసుకోవాలి. అలాంటి గేమ్ ని చాలా మందికి తెలియకుండా ఆ చేస్తుంటారు కదా, దానికి ఎట్లా మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
ఆ, మీరు కరెక్ట్ ప్రశ్న అడిగారు.
కొంచెం ముందుకు.
అయితే ఈ chessgame అన్నది ఊరికే ఆడేది కాదు. దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ అన్ని అర్థం చేసుకుంటేనే ఆ గేమ్ ఆడగలుగుతారు. సో మేము ఈ చెస్ను ప్రమోట్ చేయడానికి లోకల్గా ఉన్న కొందరు కోచెస్ను కూడా మాట్లాడుతున్నాము. వాళ్ళ సహకారం తీసుకొని మొట్టమొదట పీటీ టీచర్లకు, మిగతా టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వడం, ట్రైనర్స్ ట్రైనింగ్ అని ఒకటి పెడుతున్నాము. ఇది సెకండ్ ఫేజ్. తర్వాత టీచర్స్ పిల్లలకు ఆ గేమ్ నేర్పిస్తారు. మన చెస్ బోర్డ్తో పాటు ఇప్పుడు ఒక బుక్లెట్ కూడా ఇస్తున్నాం. ఆ బుక్లెట్ లో చెస్ గేమ్ ఏ విధంగా ఆడాలి, రూల్స్ ఏంటి అనేది కూడా పిల్లలు తెలుసుకోవచ్చు. తర్వాత థర్డ్ ఫేజ్ లో టోర్నమెంట్స్ పెట్టడం ద్వారా స్టూడెంట్స్ లో ఉత్సాహాన్ని పెంపొందించాలి. వాళ్ళలో బెస్ట్ ప్లేయర్స్ ఎవరు అనేది మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదట స్కూల్ లెవెల్లో టోర్నమెంట్ ఉంటుంది. స్కూల్లో బాగా ఆడిన వాళ్లకు మండల్ లెవెల్ టోర్నమెంట్, ఆ తర్వాత జిల్లా లెవెల్ టోర్నమెంట్, ఈ విధంగా అంచెలంచెలుగా విద్యార్థులలో టాలెంట్ ఉన్న వాళ్ళను తీసి వెలికి తీసి ఆ తర్వాత అవసరమైతే వాళ్ళను నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్లో ఆడడానికి ఏదైనా సహాయ సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళను ఒక మంచి గ్రాండ్ మాస్టర్స్గా తీర్చిదిద్దడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇది చాలా బృహత్ కార్యము, ఒక రోజుతో అయ్యేది కాదు. కానీ ఖచ్చితంగా మన మన పిల్లలకు ఈ అవకాశం అందించాలని పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం సంకల్పించి ఈ కార్యక్రమం తీసుకున్నది.
ప్రధానంగా మీరు ఈ కార్యక్రమం చెస్ ని ఎందుకు తీసుకున్నారు? క్రీడల్లో చాలా భాగాలు ఉన్నాయి కదా, సో క్రీడల్లో తొందరగా కూడా సెటిల్ అవ్వడానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే దాంట్లో వల్ల మనకు భవిష్యత్తు తీసుకున్నట్టుంటే చెస్ ని ఎందుకు తీసుకున్నారు? ఇప్పటి వరకు మీరు తిరిగిన పాఠశాలలో ఎలాంటి స్పందన వస్తుంది విద్యార్థుల నుంచి? మీకు ఫీడ్బ్యాక్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా, భవిష్యత్తు ఆలోచన ఎలా ఉండదు?
చాలా మంది మేము ఈ రకంగా చెస్ బోర్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే అప్రిషియేట్ చేసినారు. అంటే మెంటల్ అబిలిటీస్ పెరగడానికి, ఫోకస్ పెరగడానికి, ప్రస్తుత పరిస్థితుల్లో డిస్ట్రాక్షన్ రాకుండా ఉండడం గురించి చెస్ ఉపయోగపడుతుందని చాలా మంది అప్రిషియేట్ చేయడం జరిగింది. కనుక దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలి అనే ఉద్దేశంతోన, అంటే స్టూడెంట్కి శారీరక దారుఢ్యం ఎంత అవసరమో మానసికంగా కూడా వారు స్ట్రాంగ్గా అవ్వడం, ఫోకస్గా ఉండడం అనేది చాలా అవసరం. కనుక ఈ గేమ్ వల్ల అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని తీసుకోవడం జరిగింది.
భవిష్యత్ అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం పాఠశాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అందరికీ చెస్ బోర్డులు ఇవ్వడమే మీ ధ్యేయము. తర్వాత వచ్చేసి ఇప్పటి వరకు దాదాపు మహబూబ్ నగర్ జిల్లాలో పది పదివేల చెస్ బోర్డులు అందజేయాలనే కార్యక్రమం పెట్టుకున్నారు కదా, ఇప్పటి వరకు ఎన్ని స్కూల్లో విజిట్ చేశారు, ఎన్ని చెస్ బోర్డులు ఇచ్చారు, దాని గురించి?
అవును, యా దాదాపు ఇరవై మండలాల్లో ఇప్పటివరకు చెస్ బోర్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మొత్తం ఇంకా అరవై మండలాల్లో చేయాల్సి ఉన్నది. నేను కేవలం ఈ చెస్ బోర్డ్స్ ఇస్తూ అక్కడున్న పాఠశాలలో విద్యార్థులను, అధ్యాపకులను కలవాలనే ఉద్దేశంతోనే అమెరికా నుంచి రావడం జరిగింది. కానీ నేను ఉన్న సమయంలో అన్ని పూర్తి చేయలేను. ఆ తర్వాత ఇక్కడ ఉన్న టీం ఏదైతుందో వాళ్ళందరూ కూడా ప్రతి మండలానికి వెళ్ళి చేస్తున్నారు. దాంతోపాటు వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్న కోచెస్ లేకపోతే టీచర్స్లో కూడా చెస్ నేర్చుకున్న వాళ్ళను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఒక గ్రూప్గా తయారు చేసి వాళ్ళందరినీ కూడా ప్రమోటర్స్గా, కోచెస్గా మేము ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, పాలమూరు ఎన్ఆర్ఐ అని ఒక పెట్టుకున్నారు, ఫోరం పెట్టుకున్నారు కదా, దాని ట్యాగ్ లైన్ ఏంటి? అంటే మీ ట్యాగ్ లైన్ అంటే మీరు ఈ ఈ ఫోరం ని క్రియేట్ చేయడానికి, స్థాపించడానికి ప్రధాన కారణం ఏంటి, ప్రధాన అంశాలు ఏంటి, ఏ అంశాల మీద మీరు ఈ జిల్లాని అంటే మీరు ఈ ప్రాంత వాసులైనందుకు కూడా వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోనే మీరు డెవలప్ చేసుకుంటున్నారంటే మీరు ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం అంటే పాలమూరు ప్రజల గుండె చప్పుడు. అంటే ఇక్కడ ఏం జరిగినా, ఒక మంచి జరిగినా, ఒక చెడు జరిగినా కూడా వెంటనే మా ఎన్ఆర్ఐలలో ప్రతిస్పందన ఉంటుంది. అరే మన వాళ్ళకి ఈ విధంగా జరిగింది అని బాధపడడం, మన వాళ్ళు సక్సెస్ అయ్యారని సంతోషపడడం, దానికి మనం ఏమైనా చేయాలని ఆలోచించడం, ఇవన్నీ కూడా అంటే ప్రతిరోజు మేము మా గ్రూప్లో చర్చిస్తూ ఉంటాము. ఎక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకుంటూ ఉంటాము. కనుక ప్రతి ఒక్కరూ, చాలా మంది ఎన్ఆర్ఐలు గ్రామ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళలో ఆ బాండింగ్ అనేది ఉన్నది. అంటే మన వాళ్ళకు మనం ఏమన్నా చేయాలనేది. కనుక ఖచ్చితంగా ముందు ముందు రాబోయే రోజుల్లో మేము ఇంకా అనేక కార్యక్రమాలు తీసుకొని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, వాళ్ళు ఉన్నతంగా ఎదిగే విధంగా మేము పనిచేస్తామని అనుకుంటున్నాం.
సార్, చివరికి చెప్పండి, పాలమూరు ఎన్ఆర్ఐ ఫోన్ ఫోరం నుండి విద్యార్థులకు మీరు ఒక మెసేజ్ ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే మీరు తీసుకున్న ప్రధాన అంశం చాలా బాగుంది. అది పిల్లల మానసిక ఒత్తిడిని నైంటీ నైన్ పర్సెంట్ ఈ చెస్ వల్ల మనం తగ్గించి వాళ్ళని ఒక కాన్సన్ట్రేషన్ ని మనం రూటు మళ్ళించడానికి ఒక సువర్ణమైన అవకాశం ఇది. ఇది మంచిగా స్వాగతిద్దాం. సో పిల్లలకి ఏం చెప్పదలుచుకున్నారు, పిల్లల తల్లిదండ్రులు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా ఒక గ్రామ స్థాయి నుంచి వచ్చిన వాడిని. మా ఊర్లో ఏడో తరగతి వరకు చదువుకున్న తర్వాత ప్రభుత్వ పాఠశాలలోనే నా చదువు జరిగింది. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ వరకు జరిగిన నా ఎడ్యుకేషన్లో ఎక్కడా కూడా నేను ఒక పైసా ఖర్చు పెట్టకుండా చదువుకున్నాను. కనుక ఈవెన్ నేను అమెరికా వెళ్ళేటప్పుడు కూడా నా ట్రావెల్ గ్రాంట్ కూడా ప్రభుత్వమే భరించింది. సో ఇంత గొప్పగా మనం సమాజం నుంచి లాభం పొంది మళ్ళీ మన సమాజానికి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతోన నా నేనే కాకుండా నాలాగానే అనేక మంది అక్కడున్న పాలమూరు ఎన్ఆర్ఐలు భావిస్తున్నారు. కనుక మేమందరం కలిసి ఇంకా ఎక్కువ మంది, ఇంకా మా ఫోరంలో లేని వాళ్ళు కూడా ఇంకా చాలా మంది పాలమూరు ఎన్ఆర్ఐలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇంకా సమీకృతం చేసి ఇంకా అంటే మండల్ మండల్ లెవెల్లో ఉన్న ఎన్ఆర్ఐలు వాళ్ళ వాళ్ళ మండలంలో ఉన్న స్కూళ్ళకు హెల్ప్ చేయడం అన్నది ఒక కార్యక్రమంగా మేము చేస్తున్నాము. నిన్ననే మేము అమ్రాబాద్ పోయినప్పుడు అక్కడ ఒక ఎన్ఆర్ఐ కూడా అక్కడి విద్యార్థుల కోసం చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా ఇండివిజువల్ గా చాలా మంది చేస్తున్నారు. ఇప్పుడు ఒక కలెక్టివ్ గా ఒక ఫోరంలో మేము చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ముందు ముందు ఇంకా అనేక కార్యక్రమాలు చేయ చేస్తున్నాం.
సరే, మీరు ఇప్పుడు ఒక జిల్లాకే పరిమితం అయిపోతా ఉన్నారు కూడా, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి పిల్లలకు చెస్ బోర్డులు ఇవ్వాలనే ఆలోచన ఏమైనా చేసే ఆ పునరాలోచన చేసే ఆ, ఉందా?
తప్పకుండా. యాక్చువల్గా నేను ఇంతకుముందు చెప్పాను, చెస్ నెట్వర్క్ అనే సంస్థ తెలంగాణ మొత్తంలో కూడా గ్రామ గ్రామానికి చెస్ను విస్తరించాలనే ఉద్దేశంతో ఏర్పడింది. వాళ్ళతో కలిసి పనిచేస్తూ మన జిల్లాలో మనము దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పి ఎన్ఆర్ఐ ఫోరం ద్వారా చేశాము. ఆ విధంగా మిగతా జిల్లాల్లో కూడా చాలా మంది చెస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉన్నారు. కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని తెలంగాణ జిల్లాల్లో కూడా చెస్ ప్రమోట్ చేయడానికి ఎన్ఆర్ఐలు కాకుండా ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కూడా కొందరు ముందుకు వస్తున్నారు. అందరం కలిసి పనిచేసి చెస్ అనేది ఒక ఆయుధంగా విద్యార్థుల్లో ఒక మంచి మెంటల్ అబిలిటీస్ పెరగడానికి మనం అందరం కలిసి పనిచేద్దాం.
మొత్తానికి పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం నుండి కూడా ఈ రోజు కల్వకుర్తి ప్రభుత్వ పాఠశాలలో దాదాపుగా నూట డెబ్బై చెస్ బోర్డులు విద్యార్థులకు అందజేసే కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే మానసిక ఒత్తిడి నుంచి పిల్లలు ఆ, చాలా అంటే సమాజంలో డ్రగ్స్ అడిక్ట్ అయిపోయి ఆ స్పోర్ట్స్ ని పక్కన పెట్టేసి ఇప్పుడు నెట్వర్క్ మొత్తం సోషల్ మీడియా వచ్చినాక ఫోన్లు లేకపోతే బైక్స్ లేకపోతే ఇంకేదన్నా అనవసరం దాని మీద టైం వాళ్ళు వెచ్చిస్తున్న సమయం చూసి ఈ రోజు వీళ్ళు పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం నుండి ఈ ప్రాంతానికి చెంది ఇక్కడే చదువుకుని ఇక్కడే ప్రయోజకునై వేరే రా కంట్రీకి వెళ్ళి చాలా ఒక ప్రయోజకుని అయినందుకు పుట్టిన గడ్డకు ఏదైనా రుణం తీర్చుకునే ఆలోచనతోనే ఒక టీం మెంబర్స్ అందరితో కలుపుకొని ఈ రోజు ఇంత గొప్ప అవకాశం చేస్తూ వీళ్ళకు ఈ రోజు చెస్ బోర్డు పాటు దాంట్లో ఒక గైడ్లైన్స్ బుక్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎట్లా ఆడాలి, దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఎట్లా ఉంటుంది, ఎట్లా మూమెంట్ తీసుకోవడానికి ప్రధానంగా అలాంటి బుక్ కూడా ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చేసి ఆ మండల ఆ, స్థాయి నుంచి అట్లాగే జిల్లా స్థాయి నుంచి టోర్నమెంట్ అంటే స్టేట్ లెవెల్లో కూడా టోర్నమెంట్స్ కూడా అట్లాంటి ఏర్పాట్లు కూడా చేసే కార్యక్రమం తీసుకుంటున్న పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరం వాళ్ళు చేస్తున్న ఈ గొప్ప ఆలోచనను ఇక్కడ మీటింగ్ నుంచి కూడా వాళ్ళకు నిజంగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మొత్తం మీద మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తు రాష్ట్రం మొత్తం కూడా మేము చేస్తూ ఉంటాము. ఓన్లీ ఇది పాలమూరు జిల్లా కాకుండా ఉమ్మడి జిల్లా కాకుండా రాష్ట్రంలో కూడా విస్తరించేలా చేయాల కృషి ఉంది. మా ఆలోచన భవిష్యత్తు అలాగే ఉంటుందని ఇక్కడ మనకు ఎన్ఆర్ఐ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదండి, చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను ప్రసాద్ కల్వకుర్తి నుండి.
కార్యక్రమం చేస్తుంది. ఈ మధ్యలో మన తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజెస్ ప్రభుత్వ పరంగా ఏర్పడ్డాయి. చాలా మంది బీద విద్యార్థులకు అందులో సీట్లు వస్తున్నాయి. కానీ వాళ్ళు ట్యూషన్ ఫీజు కానీ హాస్టల్ ఫీజు కానీ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ టీచర్స్ రెఫర్ చేస్తే చాలామంది మనకు తెలిసిన టీచర్స్, సార్ ఈ పిల్లవాడు చాలా మంచిగా చదువుతున్నాడు, కానీ ఇతనికి ట్యూషన్ ఫీజు కట్టుకునే పరిస్థితి లేదు, మీరు సహాయం చేయగలరంటే ఆ విధంగా అటు వాళ్ళకు సహాయం చేయడం జరిగింది. అయితే ఇది ఫ్రీగా కాకుండా ఒక లోన్గా మేము వాళ్ళకి ఇస్తున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ పైసలు, అంటే ఇంట్రెస్ట్ లేదు, బట్ మళ్ళీ ఆ పైసలు రిటర్న్ చేస్తే అది ఇంకొక స్టూడెంట్కి ఉపయోగిస్తాం. ఈ విధంగా మనం ఆ అమౌంట్ మళ్ళీ వస్తుంటుంది, మళ్ళీ ఇంకో స్టూడెంట్కి హెల్ప్ అవుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇంకో స్టూడెంట్కి హెల్ప్ అవుతుంది. ఈ విధంగా ఒక ఒక ఫండ్ ఏర్పాటు చేసి మన జిల్లాలో కానీ మన తెలంగాణలో కానీ చాలామంది విద్యార్థులకు సహాయం చేయాలనే లక్ష్యంతో ఇదొక కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. నిజంగా ఈరోజు మీరు కూడా ఒక రకంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే చాలా స్వచ్ఛంద సంస్థలు, చాలా మంది మంచి వ్యక్తులు మీకు సహాయం చేయాలని, ప్రభుత్వ పాఠశాలకు సహాయం చేయాలని ముందుకు వస్తున్నారు. మీరు ఈ అన్ని అవకాశాలను ఉపయోగించుకొని చక్కగా చదువుకొని గొప్పగా బతకాలని, అందరికీ ఆదర్శంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. తెలంగాణ పాలమూరు ఎన్ఆర్ఐ ఫోరంలో ఉన్న సభ్యులు దాదాపు వెయ్యి మంది ఉన్నారు. మీరందరూ కూడా మీ బాగు కోసము ఏ రకమైన సహాయం చేయడానికైనా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఒక మంచి ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించి మీరందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలని కోరుతూ జై తెలంగాణ, జై భారత్. బాగుంటుంది. ఇది చాలా ఈజీగా చేయగలిగిన కార్యక్రమం. మనం పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్, అది అంటే కూరగాయలు పండించడము, దాన్ని మిడ్ డే మీల్లో ఒక న్యూట్రిషనల్ ఫుడ్ మనం చేసుకున్నట్టు అవుతుంది. కనుక ప్రతి స్కూల్లో కూడా ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. రెండవది, ప్రతి స్కూల్లో కూడా పూర్వ విద్యార్థుల సంఘం ఉంటే స్కూల్కి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. మా ఊర్లో మానాజీపేట గ్రామంలో మేము మానాజీపేట హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక పూర్వ విద్యార్థుల సంస్థ ఏర్పాటు చేశాం. దాంట్లో దాదాపు డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళందరూ చాలా చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళే హైదరాబాద్లో అక్కడ. కానీ ప్రతి ఒక్కరూ దాదాపు యాభై మంది, డెబ్బై మందిలో దాదాపు యాభై మంది నెలకు మూడు వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తారు. మానాజీపేట హెల్పింగ్ హ్యాండ్స్ అకౌంట్లో జమ చేస్తారు. యాభై మంది మూడు వందలు అంటే నెలకు పదిహేను వేల రూపాయలు ఒక స్కూలుకు కనుక మనం ఇస్తే ఎన్ని రకాల కార్యక్రమాలు చేయొచ్చు, ఎన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి మనకు. ఇది చాలా ఈజీగా చేయగలిగిన పని. మనం అన్ని ప్రభుత్వాల నుంచి ఆశించలేము, కానీ
పూర్వ విద్యార్థులకు వాళ్ళ స్కూల్ అంటే ప్రేమ ఉంటుంది కనుక ఖచ్చితంగా వాళ్ళని కనుక మనం కనెక్ట్ అయ్యి వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి మీరు ఈ విధంగా సహాయం చేయండి అంటే చిన్న చిన్న మొత్తాలు వందతో మొదలుపెట్టినా పర్లేదు, వంద రూపాయలతో మొదలుపెట్టినా పర్లేదు, కానీ వాళ్ళు ఈజీగా ఇవ్వగలుగుతారు. ఒక యాభై మందో ఒక వంద మందో కలిసి వంద రూపాయలు ఇచ్చినా అది చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. కనుక పూర్వ విద్యార్థుల సంఘం ఏర్పాటు చేయడం అనేది ప్రతి స్కూల్ను అభివృద్ధి చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది కూడా ఈజీగా చేయగలిగిన కార్యక్రమం కనుక మీరందరూ కూడా ఇది కూడా ఆలోచించాలని కోరుతున్నాను. Thank you very much.
Gratitude గా ఉండాలి. ఇట్లాంటి మనకు సహాయం చేసిన వాళ్ళకి గ్రాటిట్యూడ్ గా ఉండి చెస్ అనేది మీరు అందరూ నేర్చుకొని మీలలో ఖచ్చితంగా దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఆడటం స్టార్ట్ చేయండి. ఓడిపోతే ఓడిపోతారు, తప్పులు చేస్తే చేస్తారు. లాస్ట్ దీంట్లో ఎంతమంది ఛాంపియన్స్ వస్తారో చూద్దాం, వాళ్ళతో మేము వచ్చి చేస్తాం. ఓకే, సో ఈ అవకాశం ఇచ్చిన.
మార్నింగ్ ఒక సెషన్ ఇప్పుడు ఎట్లా పెట్టుకున్నామో ఒక రోజు కల్వకుర్తి, ఒక రోజు వంగూరు అని ఆఫ్టర్నూన్ మార్నింగ్ సెషన్ పెడతాము. ఇది కళాగత బృందం, ఎందుకంటే చెప్పేది మీకు ఇంటరాక్ట్ అయ్యేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాము. అది ఈ ప్లాన్ ఇది ఉన్నందుకు ఆగినాము. ఇప్పుడు సీనియర్ డిసిషన్ వాటి మీద కూడా ప్రత్యేకంగా ఒక యాక్షన్ ప్లాన్ ఉంది, వస్తాము. మీరు రెడ్ క్రాస్ నెంబర్ చెప్దామనుకున్నా ఎవరికి అవసరం ఉన్నా నా- నా నెంబర్ డయల్ చేయండి. Any time nine double four one five nine one six five six. అందరి తరఫున మేడం చేయిస్తున్నా, ఎవరు అవసరం ఉన్నా మేడం టచ్ చేయండి. Thank you.